Morning friends, I am Sharma from Best Lucktrade. Best Lucktrade వారితో అనుసంధానమై మీరు కనుక ట్రేడ్ చేయాలి అనుకుంటే మీ యొక్క ఆర్థిక నిపుణుల సలహాల మేరకు, సూచనల మేరకు Best Lucktrade వారితో సంప్రదించి వారితో మీరు జర్నీ చేసి మంచి లాభాలు పొందవచ్చు. Now we are going to the trade particulars. Now regarding gold, gold fifteen మినిట్స్లో కన్సాలిడేషన్ హెవీగా జరుగుతుంది. As per the Best Lucktrade analysis levels ప్రకారము this could achieve four two five zero above friends, four two five zero అబోవ్కి వెళ్తుంది. బై అండ్ డిప్స్ ప్లాన్ చేసుకోవచ్చు. And educational purpose only, this is we are saying. If you want to step into this trade, you have to consult your financial advisor. మీ యొక్క ఆర్థిక నిపుణులు సలహాలు తీసుకొని మాత్రమే ట్రేడ్లోకి ఎంట్రీ తీసుకోండి. బై అండ్ డిప్స్ మీరు నాలుగు వేల రెండు వందల డాలర్ల వరకు ప్లాన్ చేసుకోవచ్చు. నాలుగు వేల నూట ఎనభై స్టాప్ లాస్ పెట్టుకోవాలి. అక్కడి నుంచి ట్రేడ్ రివర్స్ అవుతుంది. ఎందుకంటే మనం అనుకున్నటువంటి ఇంతకుముందు క్లాస్లో చెప్పుకున్నట్టుగా ఈక్వలెంట్ హయ్యర్ లోస్ ఫామ్ అయి ఉంది అది. సో ఈక్వలెంట్ హయ్యర్ లోస్ని ఎప్పుడైతే బ్రేక్ చేస్తుందో అప్పుడు ట్రేడ్ రివర్స్ అయిపోయినట్లు లెక్క. సో ఇప్పుడు ఒక హయ్యర్ హైని క్రియేట్ చేసింది ఆన్ ఫిఫ్టీన్ మినిట్స్ టైం ఫ్రేమ్లో. సో దీన్ని బేస్ చేసుకొని హయ్యర్ హైని ఎప్పుడైతే బ్రేక్ చేస్తుందో definitely it will reach four thousand two hundred and fifty above. This is how Best Lucktrade plans the trade and wins the trade. And so మీకు ఇలాంటి ట్రేడ్స్ ముందుగా మరిన్ని మరిన్ని కావాలి అనుకుంటే మీరు మీ యొక్క ఫ్రెండ్ సర్కిల్లోనూ రిలేటివ్స్ గ్రూప్స్లోనూ Best Lucktrade ఛానల్ వారి యొక్క లింక్ని ప్రమోట్ చేసి మరింతమంది సబ్స్క్రైబర్స్ని పెంచే దిశలో మీరుండండి. ఇలాంటి ట్రేడ్స్ని మరిన్ని మరిన్ని మీకు అందించడానికి Best Lucktrade ఎప్పుడూ ముందుంటుందని మరొకసారి తెలియజేస్తూ మీ Sharma from Best Lucktrade. Bye.